హలో అందరికీ, ఈరోజు నాకు ఇష్టమైన రెసిపీ అయితే చెప్తానండి మీకు. ముందుగా మనము ఒక ఇడ్లీ పాత్ర తీసుకోవాలి. ఇడ్లీ పాత్రలో క్యాబేజ్ వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకోవాలండి క్యాబేజీని. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఈ క్యాబేజీని పక్కకైతే తీసి పెట్టుకోవాలి. ఈ క్యాబేజీ బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాతే మనము మళ్ళీ తీసుకోవాలి. మనం ఇప్పుడైతే ముందుగా టమోటాలు, క్యాప్సికము, నెక్స్ట్ వచ్చేసి వంకాయ తీసుకుందాము. టమోటాలు నేను రౌండ్ షేప్లో కట్ చేసుకొని లోపల ఉండే గుజ్జు మొత్తం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత క్యాప్సికమ్ కూడా సేమ్ అండి, లోపల ఉండే గుజ్జు మొత్తం తీసుకోవాలి. వంకాయ కూడా సేమ్. అలానే ఆనియన్స్ కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు అన్నీ వేగిన తర్వాత మనం ముందే కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం టమోటా, నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికము, వంకాయలో ఉండే గుజ్జు మొత్తం మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు మొత్తం ఇందులో వేసేయాలన్నమాట. వేసేసి బాగా వేయించుకోవాలి. పచ్చివాసన లేకుండా బాగా వేగిపోవాలండి. వేయించుకొని పక్కన అయితే తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాబేజీని ఇలా లీవ్స్ కింద సపరేట్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనము ఇలా టమోటాని, క్యాప్సికమ్ని, వంకాయని ఈ విధంగా పెట్టుకున్నాం కదా, ఇవంతా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ముందే రైస్ తీసుకొని కడిగి నానపెట్టుకున్నాము. నానపెట్టుకొని వాటర్ అంతా వంచేయాలన్నమాట. ఈ వాటర్ అంతా వంచేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులోనే మనము పులుపు ఎంత తింటామో దాన్ని బట్టి కొంచెం చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మనము ముందే వేయించుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని అంతా మనము రైస్లో మిక్స్ చేసుకోవాలండి. రైస్లో బాగా మిక్స్ చేసుకోవాలి. అసలు రైస్ విరిగిపోకుండా నిదానంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ మసాలా అంతా ఈ రైస్కి బాగా పట్టాలన్నమాట. ఇందులోనే ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు అయితే మనం వేసుకోవాలి. వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఇప్పుడు ఒక రైస్ కుక్కర్ తీసుకోవాలండి. రైస్ కుక్కర్ కింద చిన్న చిన్న క్యాబేజ్ లీవ్స్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం పెద్ద కాలీఫ్లవర్ లీఫ్ లాగా తీసుకొని అందులో మనం ముందే ప్రిపేర్ చేసుకున్న ఈ రైసు, టమోటా కర్రీ మొత్తం గుజ్జు అంతా కలుపుకున్నాం కదా, అది మొత్తం స్టఫ్ లాగా చేసుకొని బాగా చుట్టుకోవాలన్నమాట. ఇలా ఎన్ని ఎన్ని వస్తాయో అన్ని బాగా చుట్టుకోవాలి. మళ్ళీ వంకాయలోనే ఈ స్టఫ్ పెట్టుకోవాలన్నమాట. రైస్ రైస్ స్టఫ్ పెట్టుకోవాలి. పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకోవాలండి. క్యాప్సికము, టమోటాలు, నెక్స్ట్ వచ్చేసి వంకాయ అన్నీ చేసుకోవాలి. ఇవే కాకుండా మనము బంగాళదుంప కూడా యూస్ చేసుకొని చేసుకోవచ్చు. అసలు అయితే ఈ వెజిటేబుల్ రైస్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలు ఎవరైనా మనము డైరెక్ట్గా వెజిటేబుల్ కర్రీ అలా చేస్తే ఎవరు తినకుండా ఉంటారు కదా కొంతమంది. అలా తినని వాళ్ళ కోసం ఈ వెజిటేబుల్లో రైస్ పెట్టి కుక్ చేయండి. నిజంగానే చాలా ఇష్టంగా అయితే తింటారు. అన్నీ ఇలా మనము స్టఫ్ చేసుకొని పెట్టేసాం కదండి. ఇప్పుడు పైన ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే మన రైస్ అనేది ఉడికిపోతుందండి. చూడండి ఎలా ఉందో అసలు అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలానే మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.